July fifteen twenty twenty ఫైవ్కి సంబంధించినటువంటి Monetization పాలసీ అప్డేట్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో వచ్చేసి మెయిన్లీగా మనము కన్సిడర్ చేయాల్సిన ఒక మూడు అంశాలు ఉన్నాయి. లైక్ ఒకటి reused content, background music, reused thumbnails and titles. So point వైజ్గా మనం మాట్లాడుకున్నట్టయితే first reused content. Reused content ఏంటి? Already couple couple of peoples వాడినటువంటి ఒక కంటెంట్ని మనం వాడడం. అంటే వేరే క్రియేటర్స్ ఆల్రెడీ ఒక కంటెంట్ని క్రియేట్ చేసినప్పుడు దాన్ని మల్టిపుల్ ప్లాట్ఫామ్స్ ద్వారా, అంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా కావచ్చు, youtube ద్వారా కావచ్చు, ఫేస్బుక్ ద్వారా కావచ్చు, లేదా వాట్సాప్ ద్వారా కావచ్చు, మీరు ఏ ప్లాట్ఫామ్ నుంచి అయినా సరే ఆ యొక్క క్లిప్ని తీసుకొని మీ క్రియేషన్స్లో భాగంగా యాడ్ చేసిన, లేదా అదే క్లిప్ క్లిప్ పైన మీరు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇవ్వడము, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేంజ్ చేయడము, లేదంటే ఆ వీడియో క్వాలిటీని చేంజ్ చేయడము, లేదంటే చిన్న చిన్న దానికి సంబంధించినటువంటి ఆ వీడియోలో చిన్న చిన్న మీకు సంబంధించిన ఎలిమెంట్స్ని యాడ్ చేసి రీమిక్స్ చేసేసి దాన్ని మళ్ళీ మీరు రీఅప్లోడ్ చేశారనుకోండి, అది రీయూజ్డ్ కంటెంట్లోకి వచ్చేస్తుంది. సో దీన్ని వీళ్ళు Monetization ఇవ్వము అని చెప్పేస్తున్నారు. Okay, second thing background music. Background మ్యూజిక్లో వచ్చేసరికి ఏమైపోతుందంటే మనము నాన్ కాపీరైట్ ఫ్రీ ఉన్నటువంటి క్లిప్స్ని మనం వాడతాం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో. అయినా కూడా ఎందుకు మరి Monetization తీసేస్తున్నారు అని అడిగితే కనుక, ఒకే మ్యూజిక్ని చాలామంది క్రియేటర్స్ వాడుతూ ఉండొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏమంటారు ట్రెండింగ్ ఫ్యాక్ట్స్ కానీ అన్నోన్ ఫ్యాక్ట్స్ కానీ ఆ వీడియోస్ మీరు చూసినప్పుడు మీరు చూడండి, బ్యాక్గ్రౌండ్ ఒకే మ్యూజిక్ ఉంటుంది. క్రియేటర్స్ వంద మంది ఉండొచ్చు కానీ మ్యూజిక్ ఒకటే ఉంటుంది. సో అట్లాంటి మ్యూజిక్ని కూడా వీళ్ళు రీయూజ్డ్ కంటెంట్ కిందనే కన్సిడర్ చేస్తున్నారు. మూడవది వచ్చేసి థంబ్నైల్స్ అండ్ టైటిల్స్. చూడండి, ఈ థంబ్నైల్స్ టైటిల్స్ ఎందుకు వచ్చినాయి అంటే కొత్తగా వచ్చే క్రియేటర్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఎలాంటి థంబ్నైల్స్ పెట్టాలో ఎలాంటి టైటిల్స్ పెట్టాలో అర్థం కాక ఆల్రెడీ ట్రెండింగ్లో ఉన్నటువంటి ఒక, అంటే వాళ్ళ కంటెంట్కి రిలేటెడ్గా ఉన్నటువంటి ఒక వీడియోని సెర్చ్ చేస్తారు. సెర్చ్ చేసినప్పుడు అక్కడ వాళ్ళకి ఏదైతే ఫస్ట్లో వస్తుందో ఆ కాపీ ఆ థంబ్నైల్ని డౌన్లోడ్ చేసుకొని ఆ టైటిల్ని కాపీ చేసుకొని వీళ్ళ వీడియోకి సంబంధించిన అప్లోడ్లో అదే టైటిల్ని పేస్ట్ చేసేసి డిస్క్రిప్షన్ కూడా అదే పేస్ట్ చేసేసి ఆ థంబ్నైల్ని వీళ్ళకి పెట్టేసుకొని ఈ విధంగా చేసినా కూడా Monetization అనేది తీసేస్తున్నారు. అండ్ మోస్ట్లీ ఇంకొకటి ఏంటంటే లోపల ఉండే కంటెంట్కి థంబ్నైల్కి సంబంధం ఉండని వీడియోస్ అట్లాంటివి ఏవి ఉన్నా కూడా వాటిని కూడా వీళ్ళు Monetization పాలసీ నుంచి తప్పిస్తున్నారు. మోస్ట్లీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది గ్రీన్ స్క్రీన్ వీడియోస్, అలాగే ఎఫర్ట్లెస్ వీడియోస్, అలాగే ఏఐ జనరేటెడ్ వీడియోస్, ఈ మూడింటికి కూడా Monetization అనేది తీసేస్తున్నారు. ఎందుకంటే గ్రీన్ స్క్రీన్ వచ్చేసి ఇదివరకు చాలా మంది చేస్తానే ఉన్నారు. ఎందుకంటే ఎవరో ఒక క్రియేటర్ ఒక వీడియో క్రియేట్ చేస్తాడో అది వైరల్ అయ్యింది, youtube ఇచ్చిన ఆప్షన్ ఉంది కదా గ్రీన్ స్క్రీన్ అని చెప్పేసి మనం గ్రీన్ స్క్రీన్ కొట్టేస్తాము. సో వాళ్ళ ఒరిజినల్ కంటెంట్ థర్టీ సెకండ్స్ ఉంటే మనకు ఫిఫ్టీన్ సెకండ్స్ వస్తుంది. దానివల్ల ఒరిజినల్ కంటెంట్కి రావాల్సిన రెవెన్యూ అనేది రాదు, సో వ్యూస్ కూడా రావు, సో సబ్స్క్రైబర్స్ కూడా లాస్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకని చెప్పేసి దాన్ని కూడా తీసేస్తున్నారు. ఎఫర్ట్లెస్ వీడియోస్ ఏదైతే ఉందో అంటే లైక్ ఒక క్రియేటర్కి సంబంధించిన ఒక వీడియోని మీరు తీసుకొని దానికి రియాక్షన్స్ ఇవ్వడము, దానిపైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ చేంజ్ చేయడము, లేదు అంటే వీడియో క్వాలిటీ చేంజ్ చేయడము, లేదు అంటే దానికి సంబంధించినటువంటి వాయిస్ ఓవర్ని చేంజ్ చేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని యాడ్ చేయడము, ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ అన్ని చేసి మనం ఒక క్రియేట్ ఆ కంటెంట్ ఇంకో విధంగా మార్చేసి అప్లోడ్ చేయడం, ఇలాంటివి కూడా ఎఫర్ట్లెస్ అంటారు అనమాట. సో ఇంకోటి ఏఐ జనరేటెడ్. ఏఐ జనరేటెడ్లో వచ్చేసి ఈ మధ్య మనం చూస్తున్నాము, చాలా ఏఐ జనరేటెడ్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మనకు మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయి. ఈవెన్ మీరు ఇన్స్టాలో చూస్తే ట్రెండ్లో అవే ఉంటున్నాయి, youtube లో చూస్తే షార్ట్స్లో ట్రెండ్స్లో అవే ఉంటున్నాయి. సో ఈ ఏఐ జనరేటెడ్ ఏవైతే ఉన్నాయో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి వాటికి కూడా Monetization అనేది తీసేస్తున్నారు. ఇప్పుడు మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఆల్రెడీ మరి ఏఐ జనరేటెడ్ వీడియోస్ క్రియేట్ చేసేటటువంటి ఛానల్స్ చాలా ఉన్నాయి కదా, మరి వాటికి ఎట్లా అని అంటే వాటికి ఉన్నాయి. అయితే సి ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏఐ ద్వారా జనరేట్ చేసినా సరే దాంట్లో ఒరిజినల్గా మీ ఫేస్ వాల్యూ అనేది కనిపించాలి, లేదా మీ వాయిస్ ఓవర్ అయినా ఉండాలి, లేదా మూడోది మీ వీడియోలో అక్కడక్కడ బిట్లు మాదిరిగానే మీరు యాడ్ చేస్తూ ఉండాలి. సి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు నిమిషాల వీడియో మీరు క్రియేట్ చేశారు అనుకుందాం, అందులో కనీసం ఒక one minute one and half minute me A content ఉండొచ్చు, అది మీ స్క్రీన్లో భాగంగా. అంతేగాని మీరు ఎవరు కనిపించకుండా మీ వాయిస్ లేకుండా ఓన్లీ ఏఐ కంటెంట్ ఉండి దాని వెనకాల వాయిస్ ఓవర్ లైక్ ఒక మ్యూజిక్ పెట్టేయడము, లేకపోతే లెవెన్ ల్యాబ్స్ వాయిస్ ఓవర్ తీసుకొచ్చి పెట్టేయడము, ఇలాంటివి చేస్తే మాత్రం డెఫినెట్లీ Monetization అనేది. ఇంతకుముందు లైవ్ చేయడానికి మినిమం ఏజ్ రిస్ట్రిక్షన్ అనేది థర్టీన్ ఇయర్స్ మాత్రమే ఉండేది, అండ్ అడల్ట్ అబ్జర్వేషన్ అనేది ఉండేది. ఇప్పుడు థర్టీన్ నుంచి సిక్స్టీన్కి చేశారు. అండ్ ఆ లైవ్ జరిగేటప్పుడు కంపల్సరీ ఒక అడల్ట్ మీ పక్కన ఉండాలి. అండ్ టెక్స్ట్ మెసేజింగ్ కూడా బ్లాక్ చేసేస్తున్నారు అని చెప్పేసి అయితే ఈ అప్డేట్ లో క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. youtube అప్లికేషన్ కూడా కొంతవరకు అయితే అప్డేట్ చేశారు. దాంట్లో ఏంటంటే ఇంతకుముందు మనం ట్రెండ్ అని సెర్చ్ చేసినప్పుడు ట్రెండ్ లో ఉన్న వీడియోస్, మ్యూజిక్ అన్ని మిక్స్ వచ్చేవి. ఇప్పుడు దాంట్లో చార్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా కేటగిరీస్ సెలెక్ట్ చేసి పెట్టారు. లైక్ న్యూస్ అని, మ్యూజిక్స్ అని, లేదు అంటే లైక్ ఫోక్ సాంగ్స్ అని, డీజే సాంగ్స్ అని, న్యూస్ అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాట్ బాక్సెస్ అయితే పెట్టారు.